శ్రావణ మాసానికి ఈ పేరు ఎందుకొచ్చింది అన్న విషయం ఈ రోజు మనం తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆడవాళ్లు ఎందుకు శ్రావణ శుక్రవారం చేయాలి, చేయటం వలన లాభాలేంటి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. విష్ణుమూర్తికి సంబంధించిన ఈ మాసంలో చంద్రుడు పౌర్ణమి సమయంలో శ్రవణ నక్షత్రానికి సమీపంలో సంచరిస్తుంటాడు గనుక ఈ మాసానికి ఈ పేరొచ్చింది. విష్ణుమూర్తి పుట్టిన నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ శ్రావణ మాసం అనేది వర్షాకాలం. వర్షంతో పాటు హర్షాన్ని కూడా తీసుకొస్తుంది. అది ఎలా అనగా, శ్రావణ మాసానికి వేదంలో నభోమాసం అని అంటారు. నభం అంటే ఆకాశం. విష్ణుమూర్తి నక్షత్ర మండలం మొత్తం వ్యాపించి ఉంటారు. దేన్నైతే మనం పాలకుంత అనగా మిల్కీ వే అని అంటామో అందులో విష్ణుమూర్తి ఉంటారు అని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకనే ఈ మాసం నుండి అన్ని పండుగలు మొదలవుతాయి. ఈ మాసంలో చాలా విశేషాలున్నాయి. హయగ్రీవ ఉత్పత్తి జరిగింది. శ్రీకృష్ణుడు జన్మించారు. కృష్ణాష్టమి జరుపుకుంటాము. రక్షాబంధన్ అనగా రాఖీ పండగ జరుపుకుంటాము. వరలక్ష్మి వ్రతం శ్రావణ శుక్రవారము నాడు, మంగళగౌరికి శ్రావణ మంగళవారం, శివుడికి శ్రావణ సోమవారము అని ఈ మాసమంతా పూజలు జరుపుతాము. ముఖ్యంగా ఈ మాసానికి ఈ పేరు రావడానికి గల కారణం ఒకటి, శ్రీ మహావిష్ణు జన్మించిన మాసం. ఆ నక్షత్ర మండలం సమీపంలో పౌర్ణమి నాడు చంద్రుడి సంచారం చేయుట వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరొచ్చింది. ఈ మాసం వ్రతాల మాసం, నోముల మాసం, పూజల మాసంగా చెప్పవచ్చును. అయితే తన భర్త పుట్టిన మాసానికి ఇంత ప్రాముఖ్యత ఉండటం వలన లక్ష్మీదేవికి కూడా ఈ మాసమంటే చాలా ఇష్టం. అందువల్ల శ్రావణ శుక్రవారము నాడు శ్రీ మహాలక్ష్మికి పసుపు, కుంకుమ, అక్షతలు, పూలతో పూజలు చేస్తే చాలు, ఆ తల్లి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చును. ఈ మాసంలో ఆడపిల్లలకు పుట్టింటి వారి నుండి పసుపు కుంకుమ ఇచ్చే ఆనవాయితీ ఉంది కదా. అదెందుకంటే ఆడపిల్ల పుట్టినప్పుడు పూర్వం లక్ష్మీదేవి పుట్టింది అని అనేవారు. అమ్మాయికి వివాహం జరిగిన తరువాత కూడా పుట్టింటితో సంబంధం ఉంది అని తెలియజేసేందుకు ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో ఆడపిల్లకు పుట్టింటి నుండి పసుపు కుంకుమ పంపించి, మా ఇంటి లక్ష్మీవైన నీవు ఎక్కడున్నా మాతో సంబంధం కలిగి ఉంటుంది అని తెలుపుతూ తన ప్రవర్తనపై పుట్టినిల్లు మెట్టినిల్లు యొక్క గౌరవం ఆధారపడి ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తున్నటువంటి గొప్ప సాంప్రదాయం మనది. అందుకని ప్రతి స్త్రీ శ్రావణ శుక్రవారము నాడు అందంగా అలంకరించుకుని, నిండుగా పసుపు పూసుకుని, కుంకుమ బొట్టు పెట్టుకుని చిరునవ్వుతో లక్ష్మీ కళ కలిగి ఉంటుంది. ఇదండి శ్రావణ మాసం యొక్క మహత్యం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.